రహస్య గది. చరిత్రలో ఎన్నో రాజ్యాలు రాజులతో పాటు పోయాయి. కానీ రాజులు దాచిన సంపద ఎక్కడికి పోలేదు అనటానికి పూరి జగన్నాథ ఆలయంలో ఉన్న రత్న భాండాగారమే సాక్ష్యం. ఎందుకంటే ఇందులో భారీ నిధులతో నిండిన గదులున్నాయి. ఈ క్రమంలో నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఒడిశా బీజేపీ ప్రభుత్వం పూరి జగన్నాథ్లోని రత్న భాండాగారం గదిని ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు శుభాబేళ అంటే శుభ సమయంలో దేవుడి ఆశీర్వాదంతో పూరి జగన్నాథుడికి ప్రత్యేక పూజలు చేసి మొత్తం పదకొండు మంది సభ్యులతో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ రత్న భాండాగారం తలుపులు తెరిచారు. ఈ గదుల్లో ఉన్న రకరకాల బంగారు నిధులను ప్రత్యేకంగా తయారు చేయించిన ఆరు పెట్టెల్లో నింపారు. మూడో గదిని సాయంకాలం అవడం, సమయం లేకపోవడంతో ఆ రోజు తెరవలేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు మరొక ఆసక్తికర చర్చ బయటకు వచ్చింది. శ్రీక్షేత్రంలో రత్న భాండాగారం అడుగున ఒక రహస్య గది ఉందని, దీని లోపలికి సొరంగ మార్గం ద్వారా వెళ్ళొచ్చు అని కొంతమంది చరిత్రకారులు చెప్తున్నారు. ఆ గదిలో అపార సంపద, సుమారు ముప్పై నాలుగు కిరీటాలు, రత్నఖచిత స్వర్ణ సింహాసనాలు, అలాగే మహాలక్ష్మికి సంబంధించిన వడ్డాణాలు, కొలువు దేవతల పసిడి విగ్రహాలు ఉన్నాయని అంటున్నారు. గర్భగుడి నుంచి పతిత పావన గోపురం వరకు దేవతా విగ్రహాలు కొలువై ఉన్నాయని పేర్కొంటున్నారు. అయితే పంతొమ్మిది వందల రెండులో బ్రిటిష్ వారి పాలనలో ఈ సొరంగ మార్గాన్ని కనిపెట్టేందుకు తీవ్ర ప్రయత్నం చేసి చివరకు విఫలమైనట్టు గుర్తు చేస్తున్నారు చరిత్రకారులు. జగన్నాథుడు విలువైన సంపద విషయంపై ప్రముఖ చరిత్రకారుడు నరేంద్ర కుమార్ మిశ్రా మాట్లాడుతూ, పూరిని పాలించిన రాజు కపిలేంద్రదేవ్ తూర్పు దక్షిణ రాష్ట్రాలను జయించిన సమయంలో లెక్కలేనంత సంపదను తీసుకునొచ్చి జగన్నాథునికి భక్తి శ్రద్ధలతో సమర్పించినట్టు చరిత్రలో ఉందన్నారు. కాలక్రమంలో పూరిని పాలించే పురుషోత్తం దేవ్ హయాంలోనూ పురుషోత్తముడికి భారీగా నగలు, నాణేలు వంటి అపార సంపద సమకూరిందని తెలిపారు. స్వామివారికి చెందిన ఈ అపార సంపదను భద్రపరచడానికి పూరీ క్షేత్రంలోని రత్న భాండాగారం దిగువన ఒక సొరంగ మార్గాన్ని ఏర్పరిచి ఒక రహస్య గది నిర్మించారని వెల్లడించారు. ఇప్పుడు ఆ రహస్య గదిని తెరవాలని, అందులోని సంపదను కూడా లెక్కించాలని సూచిస్తున్నారు. మరో చరిత్రకారుడు డాక్టర్ నరేష్ చంద్రదాస్ మాట్లాడుతూ, ఉత్కళ సామ్రాజ్యంపై అనేక సార్లు ముస్లింలు దండయాత్ర చేశారు, దాడులు చేసి దోచుకున్నారు. ఈ ముస్లిం దాడుల నుంచి స్వామివారి సంపదను రక్షించేందుకు జగన్నాథుడి సంపదను ముస్లిం రాజులు దోచుకోకుండా అప్పటి రాజులు తగిన చర్యలు తీసుకున్నారు. స్వామి క్షేత్రంలో రహస్య గదులు నిర్మించి ఆ గదుల్లో జగన్నాథుడికి రాజులు, భక్తులు ఇచ్చిన అపార సంపదను దాచినట్టు నరేష్ చంద్రదాస్ పేర్కొన్నారు. ప్రస్తుతానికైతే మొన్న తెరిచిన రెండు గదులు, అందులోని సంపదను చెంగాడ గోపురానికి తరలించారు. రత్న భాండాగారం మరమ్మతులు, సంపద లెక్కింపుకు ఏర్పాటు చేశారు. ఇక మూడో గదిని ఎప్పుడు తెరవాలన్న దానిపై కమిటీ మరోసారి సమావేశం కానుంది. ఏది ఏమైనా ఇప్పుడు చాలా ఆసక్తికరంగా తెరపైకి వచ్చిన ఈ రహస్య గది గురించి ప్రభుత్వం, ఒడిశా న్యాయస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.